Hi friends, welcome to Laxmisrivlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ప్యాన్ కేక్ ఎలా చేసుకోవాలి. ఇది పిల్లల లంచ్ బాక్స్కి కానీ లేదంటే స్నాక్స్కి కానీ బాగుంటుంది. నేను వచ్చేసి ఒక చిన్న బౌల్ గోధుమ పిండి, 2 ఎగ్స్ అండ్ డ్రై ఫ్రూట్స్ powder తీసుకున్నానండి. సో దీన్ని మొత్తాన్ని ఫస్ట్ ఒక బౌల్ ఎంటీ తీసుకుని దాంట్లో గోధుమ పిండి వేసేసుకోవాలి. సో నేను వచ్చేసి ఇచ్చిన బౌల్కి 2 తీసుకున్నాను. మీరు ఇంకొంచెం పెద్ద బౌల్ అయితే 3 ఎగ్స్ సరిపోతుంది. Next dry fruits powder 2 spoons అండి. సో ఈ మొత్తాన్ని మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. తర్వాత వచ్చేసి మనం ఏదైతే పెట్టుకున్నామో 2 ఎగ్స్, ఆ ఎగ్స్ వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మీకు ఒకవేళ సరిపోలేదు అనుకుంటే కొంచెం పాలు పోసుకోవచ్చండి. సో దీంట్లో సోడా ఏమీ అవసరం లేదు. సో మీకు కావాలంటే బనానా వేసుకోవచ్చు, లేదంటే ఇంకా ఫ్లేవర్ మీకు ఏమైనా కావాలంటే హనీగా వేసుకోవచ్చు, డేట్స్ అట్లా కూడా వేసుకుని ట్రై చేయొచ్చు. మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత పెనం పెట్టుకోవాలి. బ్యాటర్ రెడీ చేసుకోవడానికంటే ముందే పెనం పెట్టేసి పెనం వేడి సిమ్లో పెట్టేసుకున్నామంటే ప్రీ హీట్ అవుతుందండి. అయితే హీట్ అయిన పెనం పైన ఒక స్పూన్ నెయ్యి కానీ లేదంటే కనుక వెన్న కానీ లైక్ బటర్ కానీ వేసేసి కొంచెం స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక గరిటె వేసేసి కొంచెం లైట్గా ఇది చేయాలండి. చేసిన తర్వాత చూసారు కదా, సో దీన్ని మళ్ళీ ఒకసారి రెండు వైపులా కొంచెం మనకి చపాతీకి ఎలా కాలుతుందో ఆ రకంగా కాల్చుకోవాలి. సో కాల్చుకొని కొంచెం నెయ్యి కావాలంటే వేసుకొని రెండు పక్కన మీడియం ఫ్లేమ్లో ఫస్ట్ వేసి కొంచెం తర్వాత హైలో పెట్టుకోవాలి. కొంచెం ఒకవైపు కాలిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చూసారు కదా ఈ రకంగా. సో ఇది కానీ చాక్లెట్ కానీ హనీ కానీ లేదంటే ఇంకా మిల్క్ క్రీమ్తో కానీ తింటే చాలా బాగుంటుంది. మార్నింగ్ పిల్లలకి బ్రేక్ఫాస్ట్లో కానీ లేదంటే ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ కానీ ట్రై చేయొచ్చు. సో ఈ రెసిపీ మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు please subscribe my channel. So మీరు ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేస్తానని అనుకుంటున్నాను. సో మా అబ్బాయికి చేసేసిస్తాను, వాడు నా కోసం వెయిటింగ్ చేస్తున్నాడు. సో ఇలా మిల్క్ క్రీమ్ ఉంటుంది, వేసుకుని ఇంకా రోల్ లాగా అలా సరదాగా కూర్చొని తినేయచ్చు. పిల్లలకి హెల్తీ ప్రోటీన్ కూడా.